శతక సాహితీ సరస్వతికి నమస్కారం. వరలింగా జయమంగళంబులగుతన్ భక్తాళికిన్ నీకు, ఓ ధరలింగా శుభమంగళంబులెపుడున్ తత్వాబ్ధికింజేర్చు వాగ్ఝరిలింగా రసమంగళంబు కరుణన్ సర్వంబునన్ వ్యక్తమౌ సిరిలింగా స్వరమంగళంబు సతమున్ శ్రీరామలింగేశ్వరా. ఓ శ్రీరామలింగేశ్వర స్వామి, నాకు ఈ కవిత్వాన్ని వరంగా ఇచ్చి ఎక్కడ ఏ భక్తుడు ఎప్పుడు ఏ స్తోత్రం చేసి పిలిచినా పరుగు పరుగున వెళ్ళి వారికి వరాలను కురిపించేటువంటి ఓ భోళాశంకర స్వామి, నాకు కూడా వరాన్ని ప్రసాదించిన ఓ స్వామి, నీకు జయమంగళం, నీ భక్తులకు జయమంగళం. ఓ భూలింగ స్వరూప, ఈ భూమిపైన నీ భక్తులందరికీ నీకు శుభమంగళం. నా కవిత్వాన్ని తత్వసాగరానికి చేర్చేటువంటి ఓ జలలింగ స్వరూప, నీకు రసమంగళం. ఈ ప్రపంచమంతటా ప్రతి అణువులోనూ దర్శనమిచ్చే ఓ శ్రీలింగ, నీకు స్వరమంగళం. ఓ పరమేశ్వర, నీకు స్వరమంగళం, రసమంగళం, జయమంగళం, నిత్య శుభమంగళం. వరలింగా జయమంగళంబులగుతన్ భక్తాళికి నీకు, ఓ ధరలింగా శుభమంగళంబులెప్పుడున్ తత్వాబ్ధికించేర్చు వాగ్ఝరిలింగా రసమంగళంబు కరుణన్ సర్వంబునన్ వ్యక్తమౌ సిరిలింగా స్వరమంగళంబు సతమున్ శ్రీరామలింగేశ్వరా.